మార్కాపూర్ ప్రజలందరికీ మార్కాపూర్ పోలీస్ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో యాక్చువల్లీ ఈ మధ్య రోడ్డు ప్రమాదాలు నివారించే కార్యక్రమంలో భాగంగా మా ప్రియతమ ఎస్పీ ఏఆర్ దామోదర్ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము ఈ మధ్య ఎక్కువ అవేర్నెస్ క్యాంప్స్ అన్ని కూడా ఈ మన మార్కాపూర్ సబ్ డివిజన్లో చాలా విస్తృతంగా చేసాం. ఆ సంగతి మీకు కూడా తెలుసు. కానీ ఈ మధ్య మేము చూసిన వాటిల్లో ఎక్కువ ఈ హెల్మెట్ లేనందువల్ల టూ వీలర్ యాక్సిడెంట్స్లో చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారని మాకైతే అర్థమైంది. సో ఈ అవేర్నెస్ని ముందు ప్రజల్లోకి తీసుకెళ్లే ముందు భాగంగా ఎవరైతే ప్రజల్లోకి తీసుకెళ్లే యంత్రాంగం జర్నలిస్టులు, అట్లాగే ఎవరైతే ఈ ఎన్ఫోర్స్మెంట్ చేసే పోలీస్ అధికారులు కానీ, పోలీసు కానిస్టేబుల్రీ పర్సనల్ అందరూ కూడా ముందు ఇక్కడి నుంచే సంస్కరించుకొని ఆ తర్వాత ప్రజలకు చెప్పడం బాగుంటుందనే ఒక ఉద్దేశంతో మా డిపార్ట్మెంట్లో కూడా ప్రతి ఒక్కరిని కూడా హెల్మెట్ తప్పనిసరి చేయడం జరిగింది. సో అవన్నీ ప్రొక్యూర్ చేసుకుంటున్నారు. అట్లాగే హెల్మెట్ యొక్క ఆవశ్యకతని జర్నలిస్టులు రాయాలన్నా కానీ, పేపర్లో రాయాలన్నా, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియాలో చూపించాలన్నా కానీ, సో ఖచ్చితంగా మిమ్మల్ని మమ్మల్ని ప్రజల ముందు ప్రశ్నిస్తారు, మీరు వేసుకుంటున్నారని. సో అందుకని ముందు సంస్కరించడం అనేది, సో ఎవరైతే మేము ఫైన్ ఇంపోజ్ చేస్తామో, ఎవరైతే ఈ హెల్మెట్లు తప్పనిసరిగా ఉంటే ప్రమాదాలు తగ్గుద్దని మీరు రాస్తారో, సో ముందు మనల్ని మనం సంస్కరించుకుందామనే భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకొని కొంతమంది జర్నలిస్టు సోదరులకి, అట్లాగే కొంతమంది పోలీసులందరికీ కూడా ఈరోజు హెల్మెట్లు అనేవి ఇవ్వడం జరిగింది. ఇది ఒక అవేర్నెస్, ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకెళ్ళాలి. ఇది అంటే పోలీసులు కూడా, జర్నలిస్టులు కూడా, సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉండేవాళ్ళు కూడా ఈ హెల్మెట్లని వాలంటరీగా ధరిస్తున్నారు అనే ఒక సందేశాన్ని ప్రజల్లోకి ఇస్తే ప్రజలు కూడా దీన్ని ఆమోదించి వాళ్ళు కూడా హెల్మెట్లు ధరిస్తారనేది ఒక సంకల్పంతో ఈ కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. సో ఇదంతా విస్తృతంగా హెల్మెట్లు లేని మార్కాపురం కాకుండా హెల్మెట్లు ఉండే మార్కాపురం కింద మనం ముందుకు తీసుకెళ్లే ఈ కార్యక్రమంలో జర్నలిస్టులందరూ కూడా మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని జర్నలిస్టులందరినీ కూడా కోరుతున్నాను.
Okay sir, thank.